సాల్మన్ చేపని ఇలా ట్రేక్ మీద వేయించామంటే టేస్ట్ మామూలుగా ఉండదు. ఈ చేప అసలు నీచు వాసనే రాదు. కొంచెం పై పైన పసుపు కారం జల్లేద్దాము. కొంచెం ఘాటైన గరం మసాలా ఇది ఒక స్పూన్ చల్లుకుందాం. లైట్ గా మిరియాల పొడి, మరీ ఎక్కువ జల్లిసుకోకూడదు, మండిపోద్ది. ఈ ఉప్పు మాత్రం మనకున్న బీపీకి తగ్గట్టు వేసుకుని సరిపోద్ది. ఈ గుండ్లన్నీ బాగా పట్టినంత వరకు ముక్కల్ని ఉక్కిరి బిక్కిరి చేసేయాలి. చేప పెనం మీద వేయగానే అంటుకోకుండా ఉండాలంటే ఇలా నూనె పడాల్సిందే. పిక్కలు పడకుండా రెండు నిమ్మ చెక్కల్ని బాగా పిండాలి. ఏకంగా పిప్పి చేస్తారు ముక్కని. ఈయన మరీని ఇంకేటి మిగిలిందనో ఓ దులిపేస్తున్నారు. ఈ చేపకి అసలు టేస్ట్ ఈ నిమ్మకాయ వల్ల వస్తుంది అనమాట. ముక్కకి మసాలాలు బాగా పట్టినంత వరకు థాయ్ మసాజే. ఇంకొన్ని పెనం మీద లైట్ గా ఆయిల్ స్ప్రే చేసుకున్నాం అనుకోండి, చేపలో నుంచి కూడా ఆయిల్ వస్తుంది అనమాట. అడుగున తొక్క వేగుతుండగా ఇలా ముక్కను సెపరేట్ చేయాలన్నమాట, తొక్కను వదిలేసి. ఇల్లి పొట్టు ముక్కను పక్క లాగుదాం. ఇగో చిన్న వేడి తగలగానే ఇలా సెపరేట్ అయిపోద్ది అనమాట. చక్కగా ఈ తొక్క అడుగంతా వేగిపోయింది. దీన్ని బోల్తా పెట్టేద్దాం. ఇవి పిల్లలకి చాలా ఇష్టం అనమాట, కరకరలాడతాయి. ఈ చేపలో చాలా పోషకాలు ఉంటాయి, పిల్లలు తింటే చాలా మంచిదని తెప్పిస్తుంటాం. ఇక్కడ చాలా మంది ఇది పచ్చిగానే తినేస్తుంటారు. ఈ రెసిపీ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్.